పొంగల్స్ రాబోతున్నాయి, వచ్చేసి మనకు సంక్రాంతి స్పెషల్ రాబోతున్నాయి. ఆ టైప్లో కలెక్షన్ తీసుకొచ్చాను. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. టోటల్ ఈ టైప్లో మీకు కలెక్షన్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇలాంటి కలెక్షన్, ఇలాంటి వెరైటీ మీరు షాప్లో లేదా మీ బిజినెస్లో ఇక్కడ మీరు వెరైటీ చూసుకోవచ్చండి. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఇవాళ నేను నీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. ఏంటంటే సిల్క్ బేస్ మీద మన దగ్గర కలెక్షన్ వచ్చేసి పట్టు, పటోలా, కాంజీవరం, బనారస్, చందేరి సిల్క్ ఇలాంటి టోటల్ ఫేబ్రిక్ మీకు ఇక్కడ లభిస్తాయి. ఎందుకంటే ఇక్కడ మనకు ఇంకా తక్కువ రేట్లు, ఎందుకంటే ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లనే మీకు కలెక్షన్ లభిస్తాయి. పక్కనే మన ఫ్యాక్టరీ ఉన్నది. లైవ్లో కూడా కస్టమర్ చాలామంది విజిట్ చేస్తున్నారు. ఇప్పుడు పొంగల్స్ రాబోతున్నాయి, వచ్చేసి మనకు సంక్రాంతి స్పెషల్ రాబోతున్నాయి. ఆ టైప్లో కలెక్షన్ తీసుకొచ్చాను. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. కలెక్షన్ చూస్తున్నారంటే ఈ టైప్లో మీకు పట్టు లేకపోతే కాంజీవరం లేదా బనారస్ సిల్క్లో లేదా వచ్చేసి మనకు టోటల్ ఈ టైప్లో మీకు కలెక్షన్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇలాంటి కలెక్షన్, ఇలాంటి వెరైటీ మీరు షాప్లో లేదా మీ బిజినెస్లో ఇలాంటి కలెక్షన్ మీరు పెట్టుకోవాలనుకుంటే ఈ వీడియోని కలెక్షన్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా మన కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ టైప్లో మీకు వెరైటీ చూసుకోవచ్చండి. దీంట్లోకి వచ్చేసి మీకు టోటల్ సెట్ వైజ్ వస్తాయి. వీవింగ్ చూసుకోవచ్చు. టోటల్ మనకు గోల్డ్ జరీతో ఈ విధంగా వీవింగ్ అనేది రావడం జరుగుతుంది. ఫుల్ సాడీ వచ్చేసి మనకు సిక్స్ థర్టీ ప్లస్ ఈ విధంగా మీకు టోటల్ సాడీ అనేది రావడం జరుగుతుంది విత్ బ్లౌజ్తో సహా. ఇంకా మీకు దీంట్లో వెరైటీ చూసుకోవచ్చండి. సో దీంట్లో ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్స్, డిజైన్స్ అన్ని డిఫరెంట్ రాబోతాయి. కలర్ వచ్చే కలర్ ఆప్షన్ వచ్చేసి ఫోర్ పీస్ సెట్ వైజ్ వస్తాయి. కంపల్సరీగా సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలండి. వెరైటీ చూసుకోవచ్చండి. ఇంకోటి ఇది చూడండి, ఇది వచ్చేసి టోటల్ మనకు చూడండి ఎంత చాలా డిజిటల్ ప్రింట్లో మీద మనకు మనకు టోటల్ సాడీ సాడీ అనేది రావడం జరుగుతుంది. ఫోటో పళ్ళు కూడా చూసుకోవచ్చండి. రిచ్ పళ్ళులో మనకి ఈ టైప్లో మీకు సాడీ అనేది గోల్డ్ జరీతో ఈ విధంగా సాడీ అనేది టోటల్ రావడం జరుగుతుంది. ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా డీటెయిల్ మీకు కావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉన్నది. ఇంకా మీకు వెరైటీ చూడండి ఎంత చాలా బాగున్నాయో. సో ఇలాంటి ఇంకా కలెక్షన్ మన దగ్గర అయితే ప్రతి ఒక్కటి వెరైటీ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చూడొచ్చు అండి వెరైటీ. సో కింది గురించి మనం మాట్లాడుకుంటే ప్రీమియం క్వాలిటీలో ఈ విధంగా మీకు బనారస్ సిల్క్ టైప్లో కూడా వెరైటీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఇటువైపు చూసుకోవచ్చండి కలెక్షన్లో. ఇది చూడండి టోటల్ మనకు సిరోజి డైమండ్ వర్క్ ప్రతి ఒక్క దాంట్లో మీకు ట్యాక్స్ సిస్టమ్ కంపల్సరీగా రావడం జరుగుతుందండి. వెరైటీ చూసుకోవచ్చండి. ఫుల్ ఏవీ బాక్స్లో ఈ విధంగా మీకు సెలెక్షన్ రావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, కంపల్సరీగా వెరైటీ చూసుకోవచ్చండి టోటల్. సో దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్ కూడా కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఈ టైప్లో ఇంకా మీరు వెరైటీ చూసుకోవచ్చండి కంపల్సరీగా. ఇది చూడండి, టోటల్ మీకు అనేది వీవింగ్ చూడండి, పళ్ళు చూడండి, టోటల్ మనకు సిరోజి డైమండ్ వర్కులో, లేకపోతే ఇక్కడ లట్కన్లు మీరు చూసుకోవచ్చు. బోర్డర్కి ఈ విధంగా మనకు లట్కన్ కూడా రావడం జరుగుతుంది. అండ్ దీంట్లో మీకు ప్యాకింగ్ సిస్టమ్ చూపించాలంటే టోటల్ ఈ విధంగా మీరు చూసుకోవచ్చండి. ఇది చూడండి, సిక్స్ థర్టీ ప్లస్లో ఈ విధంగా మీకు సో టోటల్ సాడీ అనేది రావడం జరుగుతుంది. ఇంకా దీంట్లో మీకు కలర్ ఆప్షన్ కూడా డిఫరెంట్ రాబోతుంది అన్నమాట. బ్లౌజ్లో కూడా మీకు బోర్డర్ వైజ్ చూసుకుంటే మనకు బ్లౌజ్లో కూడా మనకు బోర్డర్లో ఈ విధంగా మీకు గోల్డ్ జరీతో ఈ విధంగా మీకు శాంపుల్ సూపర్గా ఉంటుందండి. దీని బాక్స్ ఐటమ్ మీరు చూడాలనుకుంటే మాత్రం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఫుల్ ఏవీ బాక్స్లో ప్రీమియం క్వాలిటీలో ఈ విధంగా మీకు బాక్స్ ఐటమ్ కూడా నేను తీసుకొచ్చానండి. ప్రతి ఒక్క దాంట్లో మనకు సిల్క్ ఐటమ్ అయితే టోటల్ వెరైటీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉన్నది. ఇంకా డీటెయిల్ మీకు అనుకోవాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. మన తెలుగు వాళ్ళ నెంబరే. చాలా అద్భుతంగా మీకు అనేది గైడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు వెరైటీ చూసుకోవచ్చండి. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే సంక్రాంతి అయితే స్పెషల్ రాబోతుంది. సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చానండి. సో మీరైతే కలెక్షన్ మాత్రం మీరు మిస్ కావద్దు. వెరైటీ కూడా అలాగ ఉన్నాయి. బ్లౌజ్ చూడొచ్చు, బ్లౌజ్లో కూడా మనకు టోటల్ చిన్న చిన్న బుట్టీలతో ఈ విధంగా మీకు బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ మనం మాట్లాడుకుంటే బెస్ట్ క్వాలిటీ అని చెప్తున్నాను. క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నది. ఇంకో వెరైటీ చూసుకోవచ్చండి. ఈ టైప్లో మీకు శాంపుల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ ఒక్క వీడియోలో నేను ప్రతి ఒక్క శాంపుల్ షో చేయలేకపోతున్నాను కాబట్టి సో ఈ విధంగా మీకు శాంపుల్ చూపిస్తున్నాను. ఇంకా మీకు వెరైటీ దీంట్లో కావాలనుకుంటే కంపల్సరీగా ఒకసారి మీరు సూరత్ గుజరాత్కి లైవ్లో పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం సూరత్ గుజరాత్కి రావాలంటే కంపల్సరీగా సూరత్ స్టేషన్ నుంచి రావడానికి నాలుగు కిలోమీటర్లు మాత్రమే. Call చేయండి. మా యొక్క కంపెనీ వెహికల్ మీ దగ్గరికి వస్తుంది. పికప్ అండ్ ఫెసిలిటీ కూడా ఉన్నది. సిఓడి ఆప్షన్ ఉన్నది. First seventy percent thirty percent చేయాలి. మిగతా సెవెంటీ పర్సెంట్ మీ దగ్గర రీచ్ అయిన తర్వాత చేయాలి. ట్రాన్స్ఫర్ సిస్టమ్ కూడా ఉన్నది. విఆర్ఎల్ లేదా నవద ట్రాన్స్ఫర్లో ఈ విధంగా మీకు సరుకు రావడం జరుగుతుంది. ఇంకా మీకు ఫుల్ ఫుల్ డీటెయిల్ కనుక్కోవాలనుకుంటే అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ అని చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.